ఇది ఆల్తీ బ్లౌజ్. దీని ప్రకారంగా రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇవి కూడా మోడల్స్ అయితే పెట్టానండి. సో ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను ఏంటి అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి టాప్ అయితే కుట్టాలి. ఇవి నాకు బెంగళూరు నుంచి అయితే పంపించారండి. సో ఈ మూడు శారీస్ వచ్చేసి ఓల్డ్ శారీస్ అనమాట. నేను డ్రెస్సుల కింద కన్వర్ట్ అయితే చేయాలి. సో ఏ విధంగా కన్వర్ట్ చేశాను ఏంటి అని అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి డ్రెస్ అయితే చూపిస్తా చూడండి. ఈ శారీ వచ్చేసి చాలా స్మూత్ అయితే ఉందండి. కొంచెం కొంచెం అక్కడక్కడ డ్యామేజ్ కూడా అయింది. కానీ నేను ఆ డ్యామేజ్ అంటే మరీ పెద్ద డ్యామేజ్ ఏం కాదు, కొంచెం చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ ప్రిల్స్ వల్ల కనిపిస్తాయి అని కనిపించకుండా ఉంటాయి అనేసి అయితే దాన్ని అయితే తీసేయలేదు. ఉన్న శారీ ఉన్నది మొత్తం పెట్టేశానండి ప్రిల్స్ దగ్గర. అంటే బిగ్ సైజ్ కదా, ఫార్టీ ఫోర్ అంటే బిగ్ సైజే. సో క్లాత్ మొత్తం అయితే సరిపోయేలాగా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి. అలాగే వచ్చేసి నడుము దగ్గర మాత్రం కంపల్సరీగా థ్రెడ్స్ అయితే పెడతాను. కొంచెం లూజ్ నడుము దగ్గర లూజ్ ఎక్కువనే పెట్టాలండి, అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే జిబ్బు వేసుకొని వాళ్ళు నడుము దగ్గర లూజ్ పెట్టుకున్నట్లయితే నెక్ అనేది ఈజీగా వియర్ చేసుకోవటానికి బాగుంటది. సో చూడండి, ప్రతి ఒక్క డ్రెస్ గానీ బ్లౌజెస్ గానీ హెవీగా అయితే హ్యాంగింగ్స్ అయితే పెడతాను నేను. అలాగే డ్రెస్ ఈ డ్రెస్ వచ్చేసి స్లీవ్స్ అయితే ఇలా అయితే కుట్టాను. పైన కొద్దిగా పఫ్ పెట్టేసి ఇలా హ్యాండ్స్ దగ్గర ఇలా కొంచెం కుచ్చుచేలాగా బార్డర్ అయితే వేసాను అనమాట. అలాగే వచ్చేసి ఈ బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. టైం లేదనమాట. కొరియర్స్ పంపించేసేయాలి అనే పండగ ఉంది కదా, కొరియర్ పండగ కల్లా అందించేసేయాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నేను ఒక్కదాన్నే స్టిచ్చింగ్ చేయడం వల్ల నాకు కొంచెం ప్రెజర్ అయితే ఎక్కువ అయిపోతుంది. సో చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. బట్ ఏంటంటే కొన్నిటికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఒక్కదాన్నే కదా చూసుకోవాల్సింది. సో నా దగ్గర ఎవరైనా వర్కర్స్ అట్లా ఉంటే అది వేరే ఉండేది. సో నేను ఒకదాన్నే స్టిచ్చింగ్ చేస్తున్నాను కాబట్టి చూడండి, ఇది ఏ లైన్ టైప్ అనమాట. అంటే సైడ్ మనకు కట్స్ అనేవి ఉండవు, అంబ్రెల్లా టైప్ మాత్రమే కనిపిస్తది. కానీ వీళ్ళైతే నెక్ ఫ్రంట్ నెక్ గానీ బ్యాక్ నెక్ గానీ బాగా డీప్ ఎక్కువ పెట్టమన్నారు, బ్రాడ్ ఎక్కువ పెట్టమన్నారు. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. హ్యాండ్స్ కూడా అయితే ఫోర్ ఇంచెస్ మా ఫోర్ అండ్ హాఫ్ మాత్రమే ఉన్నాయన్నమాట హ్యాండ్స్ కూడా పొడవు. సో చూడండి, ఇది వచ్చేసి ఇంకొక శారీ వచ్చేసి ఇలా క్రాప్ టాప్ మాదిరిగా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో పిల్లోడు అందుకోమంటే అందుకున్నాడు, కొంచెం పక్కన అయితే ఉన్నది. సో చూడండి, క్రాప్ టాప్ వచ్చేసి ఇలా లెహంగా అయితే కుట్టేసాను అనమాట. లెహంగాకు ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టాను. హ్యాంగింగ్స్ ఓవరాల్ అయితే హ్యాంగింగ్స్ లుక్ అయితే చాలా బాగున్నాయండి. అవి వీళ్ళు రెడ్ కలర్ the piping వేయమన్నారు అనమాట. థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను. అలాగే హ్యాంగింగ్స్ కూడా ఇలాగే థ్రెడ్ పైపింగ్ పెట్టేసి, థ్రెడ్ పైపింగ్ కాకపోయినా మామూలు పైపింగ్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇది కూడా princess cut back hooks. Hands దగ్గర వచ్చేసి కొంచెం డిజైనర్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. వాళ్ళేం చెప్పలేదు, నేనే క్లాత్ ఉంది కదా అనేసి అయితే పెట్టేశాను అనమాట. అలాగే వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇలా బ్లౌజ్ అయితే ఇలా బ్యాక్ సైడ్ అయితే ఏం డిజైన్ కాదు, కానీ ఫ్రంట్ సైడ్ మనకు హ్యాండ్స్ కటింగ్ చేయంగా మిగిలినది ఉంటుంది కదా, దాన్ని ఇటు సైడ్ అయితే పెట్టేసాను అనమాట. ఫ్రంట్ సైడ్ ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ ట్రెండింగ్ ఇవే నడుస్తున్నాయి కదా. హ్యాంగింగ్స్ మాత్రం ఇలా పెట్టేసానండి. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజెస్ కాబట్టి కొంచెం మనకు క్లాత్లు అనేవి అడ్జస్ట్ కాలేదు. సో అందుకోసమే హ్యాంగింగ్స్ అయితే బ్లౌజెస్ కు కొంచెం సింపుల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఆర్డర్ అయితే పంపించేసేయాలండి.
ఇవి పండగకల్లా చేరితే బాగుంటది, ఎందుకంటే ఇది బెంగళూరు కదా, కొంచెం డిలే అంటే బస్ స్టాండ్ కి అయితే వెళ్తే ఒక రోజు రెండు రోజులలో వెళ్ళిపో రెండు రోజులు మాక్సిమం రెండు రోజులలో వెళ్ళిపోతాయి. సో చూడాలి, విజయవాడ అట్లయితే కనుక ఒక రోజుకే వెళ్ళిపోతాయండి. నైట్ ఏడు గంటలకు వేస్తే పొద్దున తెల్లారుజాము కల్లా వెళ్ళిపోతాయి విజయవాడవి. అలాగే హైదరాబాద్ కూడా అంతే, మేము మార్నింగ్ ఈవినింగ్ వేస్తే నైట్ తెల్లారుజాము కల్లా వెళ్ళిపోతాయి. అట్లా ఒక్క రోజు కల్లా వెళ్ళిపోతున్నాయి విజయవాడ కానీ అలాగే హైదరాబాద్ కానివ్వండి. అట్లా కొంచెం Ongole side, Prakasam district side అట్లా అయితే ఒక టూ డేస్ అయితే పడుతుంది అనమాట. డైరెక్ట్ బస్సు ఉంటే ఒక రోజులో వెళ్ళిపోతాయి, కానీ ఇవి డైరెక్ట్ బస్సు లేవు అనమాట కొంచెం లాంగ్ లో ఉన్న వాళ్ళకి. సో మారాలి, బస్ స్టాండ్ మారాలి కాబట్టి కొంచెం టూ టూ డేస్ అట్లా టైం అయితే పడుతుంది. సో వీళ్ళకైతే కనుక టూ డేస్ టైం అయితే పడుతుందండి, బెంగళూరు కదా. అందుకోసమే ముందే పంపిస్తే మళ్ళీ వాళ్ళు చూసుకుంటారు కదా, కొంచెం లూజు బిర్రు అట్లా ఏమన్నా ఉన్నా వాళ్ళు చూసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి కొన్ని ఆల్తికి ఇచ్చినట్టు అయితే దీంట్లోనే పెట్టేస్తున్నానండి. ఇంకొక ఒక్క డ్రెస్ అయితే వాళ్ళు అక్కడనే కుట్టించుకున్నారంట, అది పిగిలిపోయింది, అది రిపేర్ చేయమని అయితే ఇచ్చారు. కానీ నాకు టైం లేక మళ్ళా నేను పండగకల్లా తనకు అందించలేను అనేసి అయితే ఇంకా ఆ డ్రెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేయలేదు, అంతా ఓపెన్ చేసేసాను. కానీ టైం లేక నేను ఇంకా మళ్ళీ బస్సు వెళ్ళిపోతే మళ్ళా మళ్ళా నెక్స్ట్ డే రోజు పంపించాల్సి ఉంటుంది అనేసి అయితే నేను ఇంకా అది అట్లానే పంపించేసాను. మళ్ళీ ఎప్పుడన్నా వాళ్ళు స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు పంపించు పంపించుదురులేండి అని చెప్దామనేసి అయితే అవి కూడా ప్యాకింగ్ చేసాను అనమాట. సో ఈ మొత్తం అయితే ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసినట్టు అయితే ఇప్పుడు మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అండి. ఇన్ని బట్టలు కలిసి నేను ఒక కవర్ లోకి పెట్టేస్తాను, ఎందుకంటే మనము ఎక్కువ ఇప్పుడు బాక్స్ టైప్ లో అట్లా పెట్టేసి పంపించామనుకోండి చార్జెస్ ఎక్కువ వేస్తారనమాట. అందుకోసమే అన్ని ఎన్ని బట్టలు ఉన్నా ఒక కవర్ లో కొంచెం బిగ్ సైజ్ కవర్ తీసేసుకొని, అంటే మరీ పెద్దదేం కాదు కవరు, నార్మల్ సైజ్ కవర్ తీసేసుకొని చిన్న చిన్న మడతలు పెట్టేసి లోపల మొత్తం ఇట్లా పెట్టేస్తానండి. ఎందుకంటే మనకు చార్జెస్ తక్కువ పడతాయి, మనం ఇది ఎక్కువ కనిపించేలాగా పెట్టేసామనుకోండి చార్జెస్ ఎక్కువ పడతాయి. మనం స్టిచ్చింగ్ చేసి మళ్ళీ పాపం వాళ్ళకి అంత దూరం నుంచి పంపించి చార్జెస్ అనేవి మిగిలాల కదా. సో అందుకోసం వచ్చేసి నేను ఈ విధంగా అయితే మొత్తం అన్నిటిని ఒక దాంట్లో పెట్టేసి కొంచెం చాలా చిన్న మడతలు వేసేస్తానండి. ఇంకా మొత్తం అనగబెట్టేసి ఇట్లా ప్యాకింగ్ అయితే చేస్తాను. చార్జెస్ తక్కువ పడితే వాళ్ళకి మేలే కదా. సో ఇప్పుడు వచ్చేసి ప్యాకింగ్ అయితే చేయాలండి. ప్యాకింగ్ చేసేటప్పుడు అలాగే ఒకరైతే అడ్రస్ రాస్తారు, ఒకరైతే కనుక ఇట్లా హెల్ప్ చేస్తా ఉంటారు. సో మా ఆయన అయితే అడ్రస్ రాస్తాడండి, ఒక్కొక్కసారి నేను రాస్తాను, తను లేనప్పుడు ఒక్కొక్కసారి మా ఆయనే రాస్తాడనమాట. సో ఇక్కడ వచ్చేసి మా ఆయన వెళ్ళి వేసేది ఉంది. సో ఇదైతే రెడీ చేసేస్తున్నాను మొత్తానికైతే. సో ఈ కవర్స్ అయితే నేను సపరేట్ కొనుక్కొచ్చుకున్నాను అండి. మామూలు కవర్లు అయితే కనుక అంటే సపరేట్ కవర్లు కూడా ఉంటాయి, అంటే మనం ప్యాకింగ్ చేసే కవర్లు ఉంటాయి కదా, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనేసి అయితే నేను ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే ఇవి చాలా దూరం వెళ్ళినా సరే డ్యామేజ్ కావన్నమాట. అదే మనం పార్సల్స్ వచ్చే కవర్స్ ఉన్నాయి చూడండి, అట్లా అవి మీషోలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అవి కూడా కొంచెం ఈజీ, మాక్సిమం తక్కువ రేట్లలో కూడా ఉన్నాయిలేండి. బట్ ఏంటంటే అవి చినిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సంచి అయితే కనుక చినిగిపోదు కదా. సో అందుకోసం వచ్చేసి లోపల ఒక కవర్ పెట్టేస్తాను. మళ్ళీ పైన వచ్చేసి ఈ విధంగా ఇట్లా పైన ఒక్కొక్కసారి రెండు కవర్లు కూడా పెడతానండి. చాలా దూరం వెళ్ళే ఉంటాయి కదా. సో అట్టేటప్పుడు రెండు రెండు మూడు కవర్స్ కానీ పెట్టేసి తర్వాత మళ్ళీ ఇట్లాంటి ప్యాకింగ్ చేసేస్తాను అనమాట. ఇలాంటి సంచి వేసేసి వాళ్ళకైతే కనుక సేఫ్టీగా ఇంటికి వెళ్ళేలాగా చూస్తాను అనమాట. ఎక్కడ డ్యామేజ్ ఏం లేకుండా నా బాధ్యత ప్రకారంగా నేనైతే పంపించేస్తాను. సో వాళ్ళు కూడా అండి ఫొటోస్ పెట్టిన వెంటనే అమౌంట్ కూడా కొట్టేస్తారు. అంటే వాళ్ళు క్లాత్లోనే పంపిస్తారు కదా, పంపించిన తర్వాత నేను పంపించినటువంటి ఫొటోస్ పెట్టాను ఫస్ట్. తర్వాత వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు మోడల్స్ ఎలా కుట్టాలి ఏంటి అనేది నాకు వాళ్ళు ఫొటోస్ పెడతారు. సో నేను దాన్ని మళ్ళీ నేను స్టిచ్చింగ్ చేసి సో వాళ్ళకి ఫొటోస్ పెట్టిన తర్వాత నాకు అమౌంట్ అయితే పే చేసేస్తారండి. తర్వాత నేను పంపించేసిన తర్వాత చార్జెస్ ఉంటాయి కదా, డెలివరీ చార్జెస్, ఆ డెలివరీ చార్జెస్ కూడా పంపిస్తున్నారు. ఏం ప్రాబ్లం అయితే లేదు ఇంతవరకు అయితే. ఇలా అయితే ఇప్పుడు ఈ మధ్య అయితే కొరియర్స్ అయితే తీసుకుంటానండి, ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను. ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే నగదు పేమెంట్ అన్నమాట. సో మనం స్టిచ్చింగ్ చేయంగానే మనకు అమౌంట్ అనేది మన అకౌంట్ లో పడిపోతుంది కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతా ఉంటది మనకి. ఇప్పుడు మన ఊర్లలో కుడుతుంటే అప్పులు పెడుతున్నారు. సో కొంచెం అందువల్ల నేను మా ఊర్లో అన్ని మా ఊర్లలో ఏం వదిలిపెట్టలేదులేండి, కుడుతున్నాను, మాక్సిమం కుడుతున్నాను. కానీ ఈ ఆన్లైన్ బిజినెస్ నమ్ముకుని ఉండటానికి లేదు కదా, ఎప్పుడో ఒకసారి నేనైనా స్టాప్ చేసేసేయచ్చు ఎక్కువ అలసట వచ్చేసిందంటే. సో అందుకోసమే ఉండూరులో వాళ్ళవైతే ఏం స్టాప్ చేయలేదు. ఇటు ఆన్లైన్ లో వాళ్ళవి కుడుతున్నాను, అలాగే ఉండూరులో వాళ్ళవి కూడా కుట్టేస్తున్నాను. ఏమంటే కొంచెం ఉండూరులో వాళ్ళవి తీసుకుంటుంటే ఈ ఆర్డర్స్ తీసుకుంటుంటే కొంచెం లేట్ అవుతున్నాయి అంతేగాని మీ కుట్టే అయితే పక్కా కుట్టేసి వాళ్ళకైతే అందజేస్తానండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్.